శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు మూడు, శ్రీ ఆనందమాయి అమ్మ దివ్య చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమపూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం ఒకటో అధ్యాయాన్ని చదువుకుంటున్నాం. క్రితం సత్సంగంలో మనం అమ్మ యొక్క దివ్య లీలలు కొన్నిటిని మనం స్మరించుకున్నాం. అవి అమ్మ ఎంతోమందికి రోగాలు తగ్గించడం అలాంటివి ఎన్నో లీలలు మనం చదువుకున్నాం. కొద్దిగా మనం ఆ ముందు పేర చదువుకుని, అంటే మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది కదా, అప్పుడు ఇవాళ మిగతా చదువుదాం. భక్తులు పైకి చెప్పని మనోభావాలకు కూడా అమ్మ తరచుగా సమాధానం ఇస్తుండేవారు. పైకి ఎవరైనా ఏం చెప్పకపోయినా సరే అక్కడ కూర్చున్న వాళ్ళకి తగినట్టుగా అమ్మ సమాధానం ఇచ్చేసేవారు. కానీ తాను వారి మన భావాలు ఎరిగినట్టు ఎన్నడూ బయటపడేవారు కాదు. కానీ వాళ్ళ భావాలు తెలుస్తున్నట్టుగా మాత్రం ఆవిడెప్పుడు బయట తెలిసినట్టుగా మాత్రం ఎప్పుడు ఆవిడ బయటపడడం అనేది ఉండేది కాదు. ఒకసారి సిమ్లా వద్ద సోలన్ అనే పట్టణంలో జరగనున్న నామయజ్ఞానికని ఎందరో భక్తులు వచ్చారు. సోలన్ అనే పట్టణంలో నామయజ్ఞం జరుగుతుంటే అక్కడ చాలామంది భక్తులు వచ్చారు. నాటి రాత్రి తొమ్మిది గంటల వరకు భజన చేసిన బృందం సమీపంలోని శివాలయం వద్దనున్న గదిలో విశ్రమించి బీడీలు తాగుతున్నారు. వారిలో అమ్మ దివ్యశక్తుల గురించి చర్చ వచ్చింది. వేడుక చేడవచ్చిన ఒక క్రొత్త వ్యక్తి ఆ భక్తుల మూఢనమ్మకాలను విమర్శించాడు. వాళ్ళు అమ్మ లీలల గురించి ఇట్లా మాట్లాడుకుంటున్నారు, అమ్మ గొప్పతనం గురించి. ఒక అతనికి అమ్మ వేడుక చూడడానికి వచ్చాడనమాట. ఆ వ్యక్తి వచ్చి భక్తుల ఇవి మీ అందరికీ మూఢనమ్మకాలు, ఆవిడ అలా నమ్ముతున్నారు అని చెప్పి విమర్శిస్తాడు అమ్మని. చివరకు కుండపోత వర్షం పడుతున్న వర్షంలోకి చూస్తూ, ఈ ఆనందమాయికి అంత శక్తే ఉంటే ఇప్పటికిప్పుడు మన ఎదుట కనిపించమని నమ్ముతాను అన్నాడు. అప్పుడు పా కుండపోత వర్షం పడుతుంది. పడుతుంటే ఈ ఆనందమాయికి అంత శక్తి ఉంటే ఇప్పుడు కనిపించమనండి, నేను నమ్ముతాను అంటాడు. భక్తులు సమాధానం చెప్పే లోపల ఎవరో తలుపు గట్టిగా తట్టారు. మరుక్షణమే పెనుగాలికి తలుపులు బార్లా తెరుచుకున్నాయి. అక్కడ వానలో తడిసిన ముద్దయిన అమ్మ నిలబడి పక్క పక్కపక్కా నవ్వారు. వెంటనే అక్కడ ఎవరో తలుపు కొట్టినట్టు అయింది. ఆ పెద్ద భారీ వర్షంలో తలుపులు ఠక్కని తెరుచుకున్నాయి. దానికి అవే తెరుచుకుని ఎదురుగా ఆనందమాయి అమ్మ నవ్వుతూ పక్కపక్కా నవ్వుతూ ఆవిడ అక్కడ కనిపించారనమాట. అతడు ఆశ్చర్యం నుండి కోలుకునే లోపలే ఆమె రెండు అడుగులు వేసి అదృశ్యమయ్యారు. అతడు చాలా ఆశ్చర్యపోయాడు. మళ్ళీ కోలుకునేసరికి అమ్మ రెండు అడుగులేసి మాయమైపోయారట. అయినప్పటికీ దివ్య మహిమల ప్రస్తావన ఎప్పుడు వచ్చినా అమ్మ తరచుగా ఇలా చెప్పేవారు.
అయినా సరే దివ్య మహిమలు గురించి ఎప్పుడైనా టాపిక్ వస్తే అమ్మ ఇలా చెప్పేవారట, ప్రకృ ప్రకృతి ధర్మాలను ఉల్లంఘించడమే దివ్యలీలలు అనుకోవడం సరికాదు. నిజానికి ఒక యోగి నీటి మీద నడిచినా గాలిలో ఎగిరినా దాని వలన ఇతరులు కొరిగేదేమిటి? అసలు నిజంగా అలాంటివి ప్రదర్శించకూడదండి. నీటి మీద నడవడం, గాలిలో ఎగరడం అదన్నీ ఎందుకు అంటే వాళ్ళ చమత్కారాల్లో ముంచెత్తడం అనమాట భక్తుల్ని. కీర్తి కోసం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అంటే జనాలు అట్రాక్ట్ అవుతారు కదా, అందుకని ప్ర ప్రదర్శించడం. నిజానికి అసలైన మహనీయులు ఎవరు ఇట్లాంటి వాటిని ఇంతకన్నా ఎంతో గొప్ప గొప్ప విద్యలు వాళ్ళకి వచ్చు, అయినా సరే వాళ్ళు ఎప్పుడు ప్రదర్శించరు. అలా ఆకర్షించుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు అసలైన మహనీయులకి. అదే ఇతరులు కొరిగేది ఏమిటి? ఏమిటి ఒరుగుతుంది వాడు అవన్నీ చేస్తే? వాళ్ళు మనకేం ఒరుగుతుంది? వాళ్ళకి శక్తి ఉంది అంతే, మనకేం ఒరుగుతుంది దానివలన కదా. ఏ సమయానికి ఏది అవసరమో అది జరుగుతుండడమే అది గొప్ప లీల. ఏ సమయానికి ఏది జరగాలో అది జరగడమే గొప్ప లీల అని చెప్తున్నారు. ఎంత అద్భుతం ఇది! బాబా చరిత్ర అంతా చూసినా, మహనీయుల చరిత్ర అంతా చూసినా మనకి స్పష్టంగా కనబడుతుంది. ఏ సమయానికి ఏది జరగాలో అది జరిపిస్తారు మహనీయులు. అదే గొప్ప లీల. కాకుంటే అలా ఎప్పుడూ జరుగుతుండడం వలన అది మహిమగా గుర్తించకపోవచ్చు. అలా ఎప్పుడు జరుగుతూ ఉంటుంది కదా మనకి, దాంతో మనం అది మహిమ అని చెప్పి అనుకోం మనం. దానికి చాలా ఉదాహరణలు మనం క్రితం సత్సంగంలో చెప్పుకున్నాం అసలు ఎంత లీలో అనేది. కారణం దాని వలన ఎట్టి ప్రకృతి ధర్మాలు ఉల్లంఘించబడవు. దానివల్ల ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా అది ఎక్కడ ఉండదు, చాలా సహజాతి సహజంగా జరిగిపోతూ ఉంటాయి. అందువల్ల మనం గుర్తించం వాటిల్ని. ఇదే ఏదో నీటిలో నడిచాడు, గాల్లో ఎగిరాడు, ఏదో తలకిందలుగా ఎగిరాడు, ఇట్లాంటివన్నీ చూస్తే అదేదో గొప్ప మహిమ, ఈయనకి ఏదో దివ్యశక్తులు ఉన్నాయి అలా అనుకుంటాం. మహాత్ములు వాటి వేటిని అట్లాంటి వాటిని అసలు వాళ్ళు ప్రదర్శించరు. తాను సృష్టించిన ప్రకృతి ధర్మాలను ఉల్లంఘించి ఏ పని జరుపుకొనడము నిజమైన దైవశక్తికి ఎన్నడూ అవసరం కలగదు. అలాంటి అవసరం వాళ్ళకి ఎప్పుడూ కలగదు. ఆయనే ఈ ప్రకృతి ధర్మం కనుక అవే ఆయన సంకల్పానుసారము నడుచుకుంటాయి అని చెప్పేవారు. మరి వర్షం ఆగిందండి, ఇవన్నీ మనకి ఉల్లంఘించినట్టుగా అనిపిస్తుంది, కానీ ఆయనే ఆ ప్రకృతి కనుక ఆయన చెప్పినట్టుగా అవన్నీ నడుచుకుంటాయి అన్నమాట. అది అంటే భక్తుల శ్రేయస్సు కోసమనే వాళ్ళు దివ్యలీలల్లోనే వాటిని ప్రదర్శిస్తారు తప్ప కావాలని చెప్పి మాత్రం చేయరన్నమాట. అయినప్పటికీ సన్నిహితంగా ఉండే భక్తులు ఎన్నో చిత్రమైన లీలలు కూడా అమ్మలో చూశారు. దగ్గరగా ఉండే భక్తులు చాలామంది అమ్మలో చిత్రమైన లీలలు చూశారట. ఏప్రిల్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అమ్మ రోజుకు రెండు సార్లు తడవకు మూడు ముద్దలు మాత్రమే భుజించేవారు. ఫుడ్ కూడా ఆవిడ తీసుకునే ఆహారం కూడా చాలా తక్కువ తినేవారు. రోజుకు రెండు సార్లు మూడు ముద్దలు. అంతకుముందు కొంతకాలం నిత్యము తొమ్మిది మెతుకులు మాత్రమే తింటూ సోమ గురువారాల్లో మూడు ముద్దలు మాత్రమే తినేవారు. కొన్ని మెతుకులేటండి తినడం, తొమ్మిది మెతుకులట.
తింటూ సోమ గురువారాల్లో మూడు ముద్దలు మాత్రమే తినేవారట అమ్మ. ఆ రోజుల్లో అమ్మ చేయి ఆమె నోటి దాకా వెళ్ళేది కాదు. అది మధ్యలోనే నిలిచిపోతే అమ్మ తల వంచి తన చేతిలోని ఆహారం తినేది. ఒక్కొక్కప్పుడు భోలానాథ్ కానీ అమ్మమ్మ గారు కానీ ఆమెకి తినవలసి తినిపించవలసి వచ్చేది. ఆ రోజుల్లో సర్వం నా రూపమేనన్న భావం ఉండేది అని తరువాత ఒకప్పుడు అమ్మ వివరించారు. ఇక్కడ వరకు మనం క్రితం సత్సంగంలో చెప్పుకున్నాం. ఇవాళ మిగిలిన చదువుకుందాం. అది ఎలా సాధ్యమని అడిగిన వారితో అమ్మ, సామాన్యంగా మనము అవసరమైన దానికంటే ఎక్కువ తింటాం. చాలామంది అడిగారట అమ్మని, అమ్మ ఏమిటి అలా మెతుకులు తింటున్నారు, ముద్దలు తింటున్నారు, ఎలా ఉండగలుగుతున్నారు, మీకు ఎలా సాధ్యం అవుతుంది అని. మనం శుభ్రంగా తింటే కానీ ఉండలేం, ఆకలితో అసలు ఆకలేసేస్తుంది, అట్లా ఉండలేం కూడా మనం కదా. అది ఎలా మీకు సాధ్యమైంది, ఎట్లా సరిపోయింది మీకు ఆ మెతుకులోను ఆ ముద్దలోను అని అడిగారట. దానికి అమ్మ ఎలా ఏం చెప్పారంటే, సామాన్యంగా మనం అవసరమైన దానికంటే ఎక్కువ తింటాం. జనరల్గా మనం ఏం చేస్తాంట, అవసరమైన దానికన్నా ఎక్కువ తింటంట మనం. నిజానికి మన దేహం స్వీకరించేది అతి కొద్ది ప్రమాణంలో ఉండే సారము మాత్రమే. నిజానికి మన దేహం తీసుకునేది చాలా కొద్ది ప్రమాణంలో ఉన్న సారాన్నే తీసుకుంటుందట. కనుక సాధన వలన శరీరం పరిసరాల నుండి ఆ కొద్దిపాటి సారం గ్రహించడం సాధ్యమే. కనుక సాధన వలన ఏమవుతుంటే శరీరం పరిసరాల నుంచి కొద్దిపాటి సారాన్ని గ్రహిస్తుందట. లేక ప్రతి దానిలోనూ ప్రతీదీ ఉన్నది కనుక కేవలం గాలిపై కూడా జీవించవచ్చు. అసలు గాలి పీల్చి కూడా బతకచ్చటండి. ఎందుకంటే ప్రతి దానిలోనూ ఏదో ఒకటి ఉంది కాబట్టి గాలిపై కూడా జీవించవచ్చు అని చెప్తున్నారు. మరొకప్పుడు సమాధి వంటి స్థితిలో అంత మాత్రం ఆహారం కూడా దేని నుండి స్వీకరించకుండానే జీవించవచ్చు. అంటే సాధనల్లో అది పాసిబుల్ అని చెప్తున్నారు. మనం అసలు అవసరమైన దానికన్నా చాలా ఎక్కువ తింటాం కదా, ఎక్కువ తింటాం అన్నారు అమ్మ, కానీ మనం చాలా ఎక్కువ తింటాం అవసరమైన దానికన్నా. కానీ సమాధి స్థితిలోటండి అంత మాత్రం ఆహారం కూడా దేని నుంచి స్వీకరించకుండా బ్రతకచ్చుటండి. ఆహారం తినకుండా కూడా ఆ సమాధి స్థితిలో అంటే సాధన చేస్తున్నప్పుడు అలా బ్రతకచ్చు అని చెప్తున్నారు. ఆమె ఒకప్పుడు పదమూడు రోజుల వరకు మంచినీరు కూడా త్రాగకుండా ఉన్నారు. పదమూడు రోజులు ఆడ వాటర్ తాగలేటండి, అసలు మంచినీళ్ళు ముట్టుకోకుండా తాగకుండా ఉన్నారట. ఆమె ఆ రోజుల్లో నీరు కూడా పుక్కిలించేవారు కాదు, పుక్కిలించడం కూడా లేటండి. అంటే వాటర్ అసలు ఆవిడ తీసుకోలేదు. కొంతకాలం షాబాగ్లో చెట్ల నుండి సహజంగా రాలిపడిన పండ్లను మాత్రమే తినేవారు. కోసినవి కాకుండా చెట్ల మించి వాటికి అవే రాలి పడతాయి కదండి పండ్లు, అవే తీసుకుని తినేవారట కొంతకాలం.
కొంతకాలం అనాయాచితంగా ఎవరైనా తెచ్చిన పళ్ళు మాత్రమే తీసుకునేవారు కానీ సేవకులు ఎట్టి ఏర్పాట్లు చేస్తున్నా ఒప్పుకునేవారు కాదు. సేవకులు ఏమైనా ఆహారం తెచ్చినా కొంతకాలం అవి తినేవారు కట్ట. ఎవరైనా భక్తులు ఎవరైనా తీసుకొస్తారు కదా పళ్ళు, అవి ఏ వస్తే అవి అవే తినేవారటండి, అట్లాగే ఉండేవారట. ఒకవేళ అధికంగా పండ్లు వస్తే మరు రోజుకు దాచిపెట్టనిచ్చేవారు కాదు. ఎక్కువ వచ్చాయనుకోండి పళ్ళు, ఆవిడ దాచనిచ్చేవారు కారట మొన్నాటికి. కొంతకాలం ఒక గుప్పెడు మాత అంటే అందరికీ పనిచేయడం అట్లా ఉండేదనమాట. అది సద్వినియోగం అయ్యేలాగా చూసుకునేవారు అనమాట. ఏది ఆవిడ వేస్ట్ అవనిచ్చేవారు కాదు. కొంతకాలం ఒక గుప్పెడు మాత్రమే ఆహారం తీసుకునేవారు. మరొకప్పుడు మూడు వేళ్లతో పట్టుకోవడానికి వీలైనంత మాత్రమే ఆహారం తీసుకునేవారు. ఇలా రకరకాలుగానండి సాధన, ఎంత సాధన చేశారో చూడండి. ఎవరైనా పట్టుపడితే వారికి తెలిసి వచ్చేలా ఏడు ఎనిమిది మంది మనుషులకు సరిపడ తినేవారు. ఎవరైనా వచ్చి మీరు తింటారా లేదమ్మా, ఏమైపోతుంది, అన్నం తినట్లేదు, అలా ఎవరైనా పట్టుపట్టు తినాలమ్మా అనేసరికి ఏం చేసేవారట, అలా పట్టుపడితే ఏడెనిమిది మంది ఎంత తింటారో అంత తిండి తినేవారట ఒక్కోసారి. ఒకసారి ఆమె అలా వేగంగా తింటూ ఉంటే ఇద్దరు భక్తులు కలిసి కూడా ఆమె నోటికి అంది అందించలేకపోయేవారు. ఆవిడ తింటున్నప్పుడు ఏడెనిమిది మనుషులకు సమర్ సరిపడే తింటుంటే ఇద్దరు భక్తులు కూడా ఇంకా పెట్టలేకపోయేవారట పక్కన ఉన్న వాళ్ళు. అంత వేగంగా తినేవారట, ఆమె నోటికి అందించలేకపోయేంత వేగం. ఒక్కొక్కప్పుడు భక్తులు గమనించకుంటే కాయలు తొడిమలు తొక్కలు కూడా తినేసేవారు. భక్తులు ఎవరు చూడకపోతే ఆ కాయలకు ఉండే తొడిమలు అవి కూడా తొక్కలు మనమైతే పడేస్తాం కదా, అవన్నీ తినేవారటండి ఆవిడ. భక్తులు బాధపడుతుంటే నన్ను తినమని మాత్రమే చెప్పారు కానీ ఏవి తినాలో ఏవి విడిచిపెట్టాలో చెప్పలేదు కదా అనేవారట. భక్తులు అనేవారట, అమ్మ ఏంటమ్మా తొడిమలు తొక్కలు తినేస్తున్నారేంటమ్మా అని అంటే, మీరు నన్ను తినమని అన్నారు తప్ప ఏది తినాలో ఏది వదిలేయాలో మీరు నాకు చెప్పలేదు కదా, మీరు తినమన్నారు నేను తింటున్నాను అనేవారట. చూడండి, అంటే ఎంత అసలు విచిత్రంగా ఉందో చూడండి. ఒకసారి రాయపూర్లో ఒక భక్తురాలు చెంచాతో కప్పులో సగానికి పాయసం అమ్మ చేత తినిపించింది. తర్వాత అమ్మ ఆమెను కూడా కొంచెం రుచి చూడమన్నారు. ఒక్క చెంచాకే నోరంతా కాలిపోయేంత వేడిగా ఉన్నది. ఇది చూడాలి చూడండి, ఒక భక్తురాలట చెంచాతో సగానికి పాయసం తీసుకో అమ్మ చేత తినిపించంట, ఒక కప్పులో పాయసం తీసుకొచ్చి తర్వాత సగం పెట్టేసింది అమ్మకి. తర్వాత అమ్మ ఆమెను కూడా కొంచెం రుచి చూడమన్నారు. అమ్మ నువ్వు కాస్త రుచి చూడన్నారట ఆవిడ నా భక్తురాల్ని. ఒక్క చెంచాకే నోరంతా కాలిపోయేంత వేడిగా ఉన్నది. ఒక్క చెంచా నోట్లో పెట్టుకునేసరికి నోరు కాలిపోతుందటండి ఆ వేడికి. అప్పుడు ఆ భక్తురాలు బాధపడి అమ్మ నోరు తెరిచి చూడగా అమ్మ గొంతంతా చెక్కు లేచిపోయి ఎర్ర పుండయ్యింది.
ఎంత అసలు చూడండి, ఆవిడ ఇంకా ఆలోచించలేదు, ఏదో భక్తి ఆవిడికి పెట్టేయాలి అంతే. అది ఎలా ఉంది, ఆ చల్లార్చి పెట్టాలి అమ్మకి కాస్త అన్న ధ్యాస కూడా లేదు ఆవిడికి, తీసుకొచ్చి పెట్టేసింది అంతే. నిజంగా ఇవన్నీ మహాత్ముల సన్నిధిలో జరుగుతూ ఉంటాయండి. శరీరంతో ఉన్న మహాత్ములు అందరికీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళ వాళ్ళ రీతిలో వాళ్ళకి ఏదో సేవ అనుకుంటూనో వాళ్ళు తినిపించాలనో చేసేస్తూ ఉంటారు. వారు ఎంతో బాధపడతారు దానివల్ల. అది అప్పుడు ఆ భక్తురాలు బాధపడి అమ్మ నోరు తెరిచి చూడగా అమ్మ నోరు తెరిపించి చూశారట. అమ్మ గొంతంతా చిక్కిపోయి ఎర్ర పుండైంది. అది పూర్తిగా తగ్గడానికి కొన్ని నెలలు పట్టింది. ఆ తగ్గడానికి కొన్ని నెలలు పట్టింటండి. ఇప్పుడు చదువుతుంటే గుర్తొచ్చింది నాకు, మన అలివేలు మంగమ్మ గారికి అమ్మగారికి చాలామంది ట్రీట్మెంట్లు చేయించేవారు భక్తులు. అంటే పాప ఏదో తగ్గుతుందన్న ఉద్దేశంతో వాళ్ళు ఏదో సేవగా భావించేవాళ్ళు అనమాట. ఏ ట్రీట్మెంటు అయినా సరే అమ్మగారు చేయించేసుకుంటూ ఉండేవారు. కొన్ని చేయించుకోకూడదండి, రొమటాయిడ్ ఆర్థరైటిస్ అమ్మగారికి కొన్ని ట్రీట్మెంట్లు చేయించుకోకూడదు, అది చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. అవన్నీ చేసేస్తూ ఉండేవారు. అమ్మగారు చాలా బాధపడుతూ ఉండేవారట. పెయిన్ ఎక్కువైపోయేది. ఏ వైద్యం పడితే ఆ వైద్యం చేయించేసేవారట. అమ్మగారు ఎవరికి నో అని చెప్పేవారు కాట, వద్దని. ఎవరు చేయిస్తామంటే చేయించుకోండి అంతే. ఆడొచ్చి ఆ డాక్టర్ని తీసుకొచ్చేవాడు, ఆ వైద్యం చేయించేసేవారు. ఆవిడకి ఏది సరిపోతుందో ఏంటో ఏం ఉండేది కాదు. అలా మన ఇష్టాలన్నీ వాళ్ళ మీద చూడకుండా రుద్దేస్తూ ఉంటాం అన్నమాట. చాలా ప్రమాదం, చాలా అసలు అంటే సాటి మనుషుల్లో కూడా అసలు చూడం. అయిపోవాలి, లేకపోతే అంత వేడిది ఎట్లా పెట్టేసింది తీసుకొచ్చేవాడు. ఆలోచించాలి కదా, అంత వేడి నోరు కాలిపోతుందని. ఈవిడికి ఒక స్పూన్ పెట్టుకునేసరికి కాలిపోయింది నోరు. ఆవిడ మాట్లాడకుండా సగం తినేశారు ఆవిడ అమ్మ. ఎవరికైనా అట్లా పెడతామా? మరిగి మరిగిపోతున్నది పట్టుకొచ్చేసి నోట్లో పెట్టేస్తామా? అట్లాగా పెట్టాం కదా, అమ్మో వేడిగా అని చూసుకోండి అంటాం. లేకపోతే వాళ్ళు కాసేపు ఆగి తింటారు. నోట్లో పెట్టేయం కదా అలాగా వేడిగా. మన పిల్లలకి పెడతామా పోనీ? అలా ఉంటుంది. అంటే సాటి మనుషులను కూడా చూడం కనీసం. అది అమ్మను పూజించడం సులభమే, కానీ దగ్గర ఉండి సేవ చేయడం కష్టమయ్యేది. అమ్మను పూజించడం అనేది సులభంగానే ఉండేది, కానీ దగ్గరుండి సేవ చేయడం అనేది చాలా కష్టం అని చెప్తున్నారు. కారణం, ఆమె తనకేమైనా కావాలని కానీ వద్దని కానీ చెప్పేది కాదు. ఎందుకంటే సేవ చేయడం కష్టం అంటే ఆవిడకి ఏదైనా కావాలని కానీ వద్దని కానీ చెప్పడం ఉండేది కాదట. ఆవిడ ఏది కావాలని చెప్పేవారు కాదు, వద్దని చెప్పేవారు కాదు.
ఏం కావాలని అడిగేవారు కాదు, ఏదైనా పట్టుకొస్తే వద్దనేవాళ్ళు కాదు, ఏదైనా చేస్తున్నా వద్దనేవాళ్ళు కాదు ఆ సేవ. అందువల్ల ఆవిడ దగ్గరుండి చేయడం అనేది సేవ చాలా కష్టం అంటారు. ఏమి చేసినా అంగీకరించేది, ఏం చేసినా సరే ఆవిడ అంగీ ఇప్పుడు అమ్మగారి గురించి చెప్పాను చూడండి, అలాగనమాట. ఏం చేసినా సరే ఆవిడ అంగీకరిస్తూ ఉండేవారట. ఏమీ చేయకున్నా అడిగి చేయించుకునేవారు కాదు. వాళ్ళు ఏం చేయకపోయినా అడిగేవాళ్ళు కాదు. మంచినీళ్ళు అవసరం వాళ్ళు మంచినీళ్ళు తేకపోయినా అడగడం అనేది ఉండేది కాదు, అలా ఉండేదన్నమాట. చూచుకుంటే ఆమె సేవలో ఎప్పుడూ ఏదో ఒక లోపం జరుగుతూనే ఉండేది. నిజంగా చూస్తే ఆవిడ సేవలో ఎప్పుడూ ఏదో లోపం ఉంటూనే ఉండేట. ఎందుకంటే అడగడం అనేది లేదు కదా ఆవిడ ఎప్పుడు. అందువల్ల ఎప్పుడూ ఆమె చెంతనుండేవారు ఆమెకు ప్రత్యేకించి సన్నిహితులను క్రొత్తవారు అనుకునేవారు. ఆ ఎప్పుడు ఆమె చెంత ఉండేవాళ్ళు ఆమెకు ప్రత్యేకించి సన్నిహితులు, ఆ అమ్మతో ఉండే వాళ్ళందరినీ చూసి మో అమ్మకి వీళ్ళు బాగా సన్నిహితులు అని చెప్పి కొత్త వాళ్ళు చూసిన వాళ్ళందరూ అనుకుంటూ ఉండేవారట. కానీ అది నిజం కాదు, అదేం నిజం కాదని చెప్తున్నారు. అంటే చాలా అమ్మకి దగ్గర వాళ్ళు వాళ్ళు అందుకే అక్కడ ఉన్నారు అని చెప్పి అట్లా అనుకునేవారట కొత్త వాళ్ళు చూసి. కానీ అది నిజం కాదు, అందరికీ ఆమె అంతే దగ్గర అంతే దూరం. ఎవరైనా సరే దగ్గరుండి సేవ చేసుకొనివ్వండి, వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోనివ్వండి, ఇంట్లో పటం పెట్టుకుని పూజించుకొనివ్వండి, ఎట్లాగైనా చేసుకొనివ్వండి, కానీ అందరూ ఆమెకి అంతే దగ్గర అంతే దూరం. ఎవరు దగ్గర కాదు దూరం, అంతే సేమ్. జై సాయి మాస్టర్. ఆమె ఎన్నోసార్లు ఈ విషయం స్పష్టంగా చెప్పారు కూడా, అమ్మే స్వయంగా చెప్పారట ఆ విషయం. కానీ కొందరు మాత్రమే ఆ విషయం హృదయపూర్వకంగా గుర్తించగలిగేవారు, కొందరు మాత్రమే దాన్ని గుర్తించారట. దగ్గర దూరము అన్నవి శరీరమునకు సంబంధించినవి మాత్రమే కావని తెలిపేందుకు ఆమె ఒక దృష్టాంతం చెబుతుండేవారు. దగ్గర దూరం అనేది శరీరానికి మాత్రమే సంబంధించినది కాదు. మామూలుగా మనకు ఎలా ఉంటుందండి, ఇద్దరు మనుషులు ఉన్నాం అనుకోండి, దగ్గర దూరం ఉంటుంది. మన దగ్గర ఉంటే దగ్గర అనుకుంటాం, వాళ్ళు వేరే చోట ఉంటే మన దగ్గర కాకుండా దూరం అనుకుంటాం మామూలుగా మన మనుషులు. కానీ భగవంతుడి విషయంలో, మహాత్ముల విషయంలో అలా కాదు. అమ్మ చెప్తుండేవారట, ఇది శరీరానికి సంబంధించిన మాత్రమే కాదు అని చెప్పేవారట. దీనికి ఒకటి దృష్టాంతం కూడా చెప్పారట. ఒక సరస్సులో అందమైన పెద్ద తామర పువ్వు ఉంది. ఒక సరస్సులోట ఒక అందమైన తామర పువ్వు ఉందిటండి. ఎన్నడూ తామర పువ్వుని చూడని ఒక వ్యక్తి అటుగా పోతూ దాని సౌందర్యానికి ముగ్ధుడై కొంతసేపు నిలబడి చూశాడు. ఎప్పుడూ అతను తామర పువ్వు చూడలేట. అలాంటి అతను అటుగా వెళ్తూ ఆ తామర పువ్వు యొక్క సౌందర్యానికి ముగ్ధుడైపోయి కొంతసేపు అలా నిలబడి చూశాట. దాని కిందనే ఒక కప్ప గుడ్లప్పగించి చూస్తోంది.
దాని కిందనే, ఆ తామర పువ్వు కిందనే ఆ నీటిలో ఒక కప్ప ఉందిట. అది అలా గుడ్లప్పగించి చూస్తోందిటండి. దాని చుట్టూ ఎన్నో చేపలు కన్నైనా ఆర్పకుండా తిరుగుతున్నాయి. దాని చుట్టూ బోళ్ళు చేపలు కూడా తిరుగుతున్నాయట. కప్ప కప్ప అదేమి పువ్వో చెప్పవా అని అతడు అడిగాడు. అతను కప్పను అడిగట, నువ్వు ఇక్కడే ఉన్నావు కదా తామర పువ్వు దగ్గర, దాని దగ్గర తామర పువ్వు పేరు తెలియదులేండి అతనికి, ఆ పువ్వు దగ్గరే ఉన్నావు కదా అసలు, అందుకని అదేం పువ్వో చెప్తావా అని అడిగట కప్పని. అది ఇది మామూలుగా బురద గుంటల్లో మలిచే పువ్వే కదా, దాని గురించి అడిగేదేమిటి వెర్రి మామ అని ఒక పరుగు కోసం గెంతిపోయింది. వెంటనే అదందిట, ఇది మామూలుగా బురద గుంటలో మొలిచే పువ్వే కదా, దాని గురించి నువ్వు అడిగేదేంటి వెర్రిమొహం అని చెప్పి ఒక పురుగు కోసం అండి, క్షమించండి, అది ఒక పురుగు కోసం వెతుక్కుంటూ పోయిందిట. తింటుంది కదా పురుగుల్ని, వెతుక్కుంటూ పోయిందిట ఆ కప్ప. అతను అదే ప్రశ్న ప్రతి చేపను అడిగాడు. అక్కడ చేపలు కూడా ఉన్నాయి. చేపను కూడా ప్రతిదాన్ని పిలిచి అడిగట, ఓ చేప చేప అదేం పువ్వు, ఓ చేప చేప అదేం పువ్వు అనుకుంటూ అడిగట. అవన్నీ ఆ కప్ప చెబితే చాలా లేదా అన్నట్లు చూసి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాయి. ఆ కప్ప చెప్పింది కదా సరిపోలేదా అని చెప్పి అవి కూడా దూరంగా వెళ్ళిపోయాట. ఇంతలో ఎక్కడి నుంచో రివ్వున ఒక తేనెటీగ పువ్వు మీదకి వచ్చింది. ఇంతలో ఏమైందిట, ఎక్కడి నుంచో తేనెటీగ వచ్చింట పువ్వు మీదకి. అతడు దాన్ని కూడా అదే ప్రశ్న వేశాడు. తేనెటీగని అడిగట్ట, తేనెటీగ అదేం పువ్వు అని అడిగట్ట. అది బదులు చెప్పకుండా పువ్వుపై వాలి కడుపు నిండా తేనె త్రాగి బరువుగా అతని వైపుకి ఎగిరి ఇప్పుడు అడుగు చెబుతాను అన్నది. ఆ పువ్వు ఆ తేనెటీగ ఏం చేసింట అడిగట్ట, ఇదేం పువ్వు అని. దాన్ని కూడా అదేం సమాధానం చెప్పలేట. ఆ పువ్వు మీద వాలి శుభ్రంగా దాని కడుపు నిండా దానిలో ఉన్న తేనెంతా తాగింట. అతని వైపుకి ఎగిరిందిట. ఎగిరి ఇప్పుడు అడుగు చెప్తా అన్నదిట. అతని ప్రశ్న విని ఇది అద్భుతమైన తేనె గల తామర పువ్వు. అప్పుడు అతను మళ్ళీ అడిగట్ట, ఇదేం పువ్వు అని అడిగితే, ఇది అద్భుతమైన తేనె ఉన్న తామర పువ్వు, దానితో నన్ను నేను నింపుకున్నాను, ఆ తేనెతో నేను తీసుకుని నన్ను నేను నింపుకున్నాను, అద్భుతమైన తేనె ఉన్న తామర పువ్వు ఇది, ఇంతకంటే ఏమి చెప్పేది అని చెప్పి మరొక్క మాట అయినా వినకుండా ఎగిరిపోయింది అని చెప్పేసి అది వెళ్ళిపోయింట. అద్భుతమైన తామర పువ్వు ఇది, దానిలో మకరందం ఉంటుంది, దాంతో నన్ను నేను నింపుకున్నాను అని చెప్పి ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింట. అలాగే సాధు సత్పురుషుల దగ్గర కొందరు ఎంతో కాలం నుండి కూడా ఏమీ గ్రహించలేకపోవచ్చు. అలాగే ఎంతో మహనీయుల దగ్గర, సాధు సత్పురుషుల దగ్గర దగ్గరగా ఉండి చేసుకునే వాళ్ళు ఉంటారండి. సేవ చాలా దగ్గరగా ఉండేవాళ్ళు ఉంటారు.
కానీ ఎంతో కాలం ఉండి కూడా ఏమీ గ్రహించక పోవచ్చు. ఎంతో కాలం వాళ్ళ దగ్గరగా ఉండొచ్చు ఎన్నో ఏళ్ల నుంచి, కానీ ఏమీ గ్రహించకపోవచ్చు వాళ్ళు. పరిపాకం ఉన్నవారు ఎక్కడ నుండో వచ్చి క్షణములో సర్వము గ్రహించి వెళ్ళిపోవచ్చు. అదే మంచి పరిపాకం ఉందనుకోండి వాళ్ళకి, పరిపాకం ఉన్నవాళ్ళు అనమాట. ఎక్కడి నుంచో వస్తారు, వచ్చి కాసేపు ఉంటారు, ఉండి అన్నీ గ్రహించి వెళ్ళిపోతారు. మన మాన్యము శ్రద్ధలే ఆ రెండిటికి కారణం అనేవారు. ఏమిటి కారణం మరి? వాళ్ళు ఎప్పుడు అక్కడే ఉంటున్నారు కదా. ఇప్పుడు అమ్మ దగ్గరే ఉన్నారనుకోండి, అమ్మ దగ్గరే ఉంటున్నారు కదా, ఎంత బాగా అవ్వాలి వాళ్ళు, ఎంత బాగా గ్రహించ గ్రహించాలి వాళ్ళు అన్నీ. కానీ ఉండకపోవచ్చు. అలాగే ఎవరో ఎప్పుడో ఒకసారి వస్తారు, కాసేపు కూర్చుంటారు, వెళ్ళిపోతారు. ఎప్పుడూ అంటు పెట్టుకునే ఉండరు, ఎప్పుడూ రారు, అక్కడే ఉండరు. అంటు పెట్టుకుని అంటే అక్కడే ఉండరు భౌతికంగా, ఎప్పుడో ఒకసారి వస్తారు. వాళ్ళ క్షణంలో సర్వము గ్రహించి వెళ్ళిపోతారు. మన మాంద్యము శ్రద్ధలే ఆ రెండిటికి కారణం. దీనికి ఏంటి? మన మాంద్యము శ్రద్ధ అదే కారణం అని చెప్తున్నారు. మనం చూస్తే ఇక్కడ షిరిడీలో బాబా దగ్గర ఎంతోమంది భక్తులు ఉన్నారు. మరి ఒక్కళ్ళైనా శిష్యుడు అనిపించుకున్నారా బాబా చేత? ఒక్కడు కూడా లేడు. దాన్ని తగిన వాళ్ళని చెప్పారు బాబా, నా శిష్యుడు అనిపించుకునేవాడు ఒక్కడు కూడా లేడని చెప్పారు బాబా. కానీ ఏమైంది చివరికి? మాస్టర్ గారు ఎక్కడి నుంచో వచ్చారు, ఎక్కడో ఒంగోలులో పుట్టి, మహారాష్ట్ర కూడా కాదు కదా అక్కడ ఆయన అక్కడి నుంచి ఒంగోలు నుంచి అటు తెలుగు రాష్ట్ర ఆంధ్రాలో పుట్టి ఆయన వచ్చి షిరిడీకి చూడండి అసలు బాబా చేత శిష్యుడు అనిపించుకు అనిపించుకున్నారు. ముమ్మార్లు దగ్గరికి తీసుకుని మాస్టర్ గారు చెప్పారట, గురువు లేదని బాధపడతావు అందుకు నేనున్నాను కదా. మా బాబా స్వయంగా చెప్పారు మాస్టర్ గారికి. షిరిడీలో ఆయనకి అద్భుతమైన అనుభూతిని ప్రసాదించారు, బ్రహ్మానుభూతిని మాస్టర్ గారికి కలిగింది అక్కడ. ఇలాంటిది మరి అక్కడ ఉన్న బాబా నన్నేళ్ళు సేవ చేసుకున్న ఎవరికీ అవ్వలేదే. బాబానే అన్నారు శిష్యుడు అనేవాడు ఒక్కడు కూడా లేడు. మరి వాళ్ళు ఏమన్నా తక్కువ వాళ్ళు అంటే కాదు, అంటు పెట్టుకునే ఉన్నారు ఆయన్ని, అక్కడే ఉన్నారు పొద్దుగూతులు అక్కడ ఉన్న వాళ్ళే వాళ్ళు కదా. ఇదే మాస్టర్ గారి దగ్గర కూడా అవునా? మీ శిష్యులు ఎవరైనా అడిగారట మాస్టర్ గారిని, అడిగితే అమ్మగారిని చూపించారట. అమ్మగారట, ఇంకెవరూ కాదు అమ్మగారు, మాస్టర్ గారి శిష్యురాలు. చూడండి ఎంత విచిత్రంగా ఉంటుంది. మరి భక్తులందరూ సత్సంగం అని ఇంకోటని ఇంకోటని అలా దగ్గరే ఉండేవాళ్ళు. ఏదైనా ఊళ్ళో వెళ్తే దగ్గర ఉండి అలా వెళ్తూనే ఉండేవాళ్ళు కదా మాస్టర్ గారితో, దగ్గరగానే ఉండేవారు కదా. అమ్మగారు పాప ఏదో వంటిట్లో ఉండి వంట చేసుకుంటూ అట్లా ఉండేవారు. తర్వాత తర్వాత ఇంకా నడవలేకపోవడం కూడా ఉంది. అమ్మగారు ఆ పక్కన మంచం మీద కూర్చుని ఉండేవాళ్ళు అక్కడ.
అమ్మగారి శిష్యురాలు చెప్పారు. శిష్యులు ఎవరంటే మాస్టర్ గారు చూపించి అమ్మగారిని చూపించారు. అలా అంటే నేను ఉదాహరణ కోసం చెప్తున్నాను ఇది, అందుకని. దీని అన్నిటికీ కారణం మన మాధ్యమం, శ్రద్ధలే ఆ రెండిటికీ కారణం అనేవారు. ఎవరైనా ఆధ్యాత్మిక గ్రంథాలు చదువుతున్నా, భక్తి గీతాలు పాడుతున్నా అమ్మకు భావ సమాధి వెంటనే ప్రాప్తించేది. ఎవరైనా ఆధ్యాత్మిక గ్రంథాలు చదివినా, భక్తి గీతాలు పాడుతున్నా అమ్మకు భావ సమాధిలోకి వెళ్ళిపోయేవారట వెంటనే. ఒకనాటి సత్సంగంలో అమ్మ సరికొత్త పందాలో ఆధ్యాత్మిక విషయాల గురించి చిత్ర విచిత్రమైన పదజాలంతో చాలాసేపు చెప్పుకుపోయారు. ఒకసారి సత్సంగం జరుగుతోంది, అమ్మ చేస్తున్నారు. అప్పుడు చాలా అసలు చెప్పుకుపోయారట అమ్మ, చిత్ర విచిత్రమైన పదజాలాలతో చెప్పారట. ఆ పదాలు అందరికీ అర్థం కాలేదు కూడా, అసలు ఆ పదాలు ఏమిటో ఎవరికీ అర్థం కాలేట. ఆమె ప్రసంగం ముగియగానే కొత్తగా వచ్చిన వారిద్దరూ ఆమెకి దూరం నుండే నమస్కరించి తాము సుదూర ప్రాంతాల నుండి వచ్చిన బౌద్ధ భిక్షులమని, తమ మనస్సులను ఎంతో కాలంగా వేధిస్తున్న బౌద్ధ మత గ్రంథాల్లోని అంశాలే ఆమె ఎంతో సూక్ష్మంగా వివరించారని చెప్పి తమ కృతజ్ఞతలు అందజేసుకున్నారు. ఇది ఎందుకు జరిగిందో చూడండి. అలాగా ఏమైంది, ఈ భక్తులు ఎవరికి అర్థం కాలేదు ఆ రోజు ఆవిడ వాడుతున్న పదాలు అవన్నీ. ఇంతకే ఏమైంది, సత్సంగం అయిపోయింది. అయిపోగానే ఆవిడ అప్పుడు కొత్తగా ఇద్దరు వచ్చారంట. వచ్చి వాళ్ళ అమ్మ ఆమెకు దూరం నుండే నమస్కరించి దూరం నుంచి వాళ్ళు నమస్కరించుకున్నారట. వాళ్ళు ఏం చెప్పారట, చాలా దూరం ప్రాంతం నుంచి వచ్చిన బౌద్ధ భిక్షువులట వాళ్ళు, బౌద్ధ మతం చెందిన వాళ్ళు, భిక్షువులట వాళ్ళు. వాళ్ళ మనసులో ఎంతో కాలంగా బౌద్ధ మత గ్రంథాల్లోని కొన్ని అంశాలకు వాళ్ళకి తెలియట్లేదు, వేధిస్తుందట, అర్థం కావట్లేదు వాళ్ళకి. వాటిని అన్నిటినీ అమ్మ చాలా సూక్ష్మంగా ఆ రోజు సత్సంగంలో వివరించి చెప్పారట. అందుకని కృతజ్ఞతలు వాళ్ళని చెప్పుకున్నట్టు. మాకు బాగా అర్థమైందమ్మా, ఆ బౌద్ధ మత గ్రంథంలో ఉన్న సూక్ష్మాలన్నీ మాకు చెప్పారు, ఎంతో కాలం నుంచి అవి అర్థం కాక మేము బాధపడుతున్నాము, మాకు అవన్నీ ఇవాళ మీరు చెప్పారు అని చెప్పి వాళ్ళు నమస్కరించుకున్నారట, కృతజ్ఞతగా కృతజ్ఞతలు అందజేసుకున్నారట. అప్పుడు మిగతా వాళ్ళందరికీ అర్థమైందనమాట ఈ విచిత్రమైన పదజాలం ఏమిటి అన్నది ఆ బౌద్ధ భిక్షువులకి ఆ బౌద్ధ మత గ్రంథాల్లో అనమాట. అదే ఇంకా ఏమిటి ఇలాంటివి జరిగాయో రేపు మనం చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కే జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.